మన చుట్టుపక్కల గ్రామాల్లో పొలాలు ఎండిపోతున్నాయని బాధపడేవాళ్ళం ఇప్పుడు ఊరికి కాలువ రావడం వల్ల రైతులకి మంచి రోజులు వచ్చాయి మీరు యాగం తలపెట్టారు మన ఊరికి మంచి రోజులు వచ్చాయి శాస్త్రి గారు ఇదంతా మా కృష్ణ శాస్త్రి మంత్ర బలం అండి నాదేముందండి బిల్గేట్ సాఫ్ట్వేర్ కనిపెట్టినట్టు కొలంబస్ అమెరికా కనిపెట్టినట్టు బంగారు రాజు గారు నన్ను కనబెట్టారు ఊరుకోండి కృష్ణ శాస్త్రి గారు ఇందులో నా గొప్పతనం ఏముంది నీ గొప్పతనం లేదని నాకు తెలుసు నీకంతే తెలుసు కృష్ణ శాస్త్రి గారికి అంతా తెలుసు కంటిన్యూ కంటిన్యూ ఆయన లేకుండా నేను నేను లేకుండా యాగం లేదు ఈ యాగం లేకపోతే ఈ ఊరు కాలవే లేదు ఈ క్రెడిట్ అంతా బంగారు రాస్తే మంచి పంతుల్ని తీసుకొచ్చాడు సంపూర్ణ సంప్రోక్షణం కలిసా ఎంటి మంత్రజలంతో చాలు సుమా టవల్ కట్టుకోండి ఏమండో చూడకూడనివన్నీ చూసేశాను నేను చూసినట్టు ఎవరికి చెప్పను మీరు కూడా నేను ఎవరికి చెప్పకండి ఏవండి ఇది నాకు ఫస్ట్ టైం నాకేం కాదు కదా

参加なきゃいいね。 ఫోటోని ఇక్కడ తగిలించింది ఎవరు చెప్పండి రై కేశవ అనే ఆ ఫోటోను అక్కడి నుంచి బయటికి తీశారు మనల్ని చూస్తుంది ఏంట్రాంపదేశం తెలిసిపోయిందంటవా చెప్పండి షర్మిలా ఫోటో స్టోర్ రూమ్ లో పాడైపోతుందని పోని మనిషి దూరం అయ్యాక ఫోటో ఉంటే ఏంటి పోతే ఏంటి ఇంకోసారి ఇలా జరిగిందంటే క్షమించను మా అమ్మేమో వీళ్ళపైన ప్రేమను పెంచుకుంటుంది వీళ్ళనేమో మా అమ్మ పైన ద్వేషాన్ని పెంచుకుంటున్నారు ఈ రెండు కుటుంబాలు కలుస్తాయన్న నమ్మకం నాకు రోజురోజుకు చచ్చిపోతుంది చచ్చిపోతుందిరా ఏం చేయాలో అర్థం అట్లా మా నాన్న సంగతి తెలుసు కూడా ఫోటో అక్కడ ఎందుకు పెట్టావు ఈ ఇంటి ఆడపడుచు ఫోటో రూమ్ లో ఉంటే ఈ ఇంటికి మంచిది కాదు అందుకే తీసి హాల్లో బెటర్ హలో యాగం ఎలా జరుగుతుంది అక్కడ యాగం ఏంటండి నువ్వు గారి గారింట్లో జరిపిస్తున్నావే యాగం అక్కడ అది నేను ఎవరింట్లో ఏ యాగం జరిపించట్లేదు నాన్నగారు ఏమిటిది పక్కనేమో ఏదో మంత్రాలు చదువుతున్నట్లు వినిపిస్తుంది అక్కడ వీడేమో యాగం జరిపించట్లేదు అంటున్నాడు ఇక్కడ చెప్తా ఒరే బంగారు పక్షి ఎవరు నరసింహ శాస్త్రి గారా మా కృష్ణ శాస్త్రి యాగం జరిపిస్తున్నాడా అక్కడ నాకు తెలియాలి ఇక్కడ అద్భుతంగా జరిపిస్తున్నాడండి అంటే సంభావన మొత్తం బొక్కేయటానికి యాగం జరిపించటం లేదు అని అబద్ధం చెబుతున్నాడు అన్నమాట మా పుత్రపక్షి అక్కడ చెప్తా చెప్తా ఇదిగో మేనేజర్ పక్షి ఆ యాగం తాలూకు సంభావన మా అబ్బాయికి కాకుండా మా ఆవిడకి ఇప్పించాలి దానికేం భాగ్యం అండి పువ్వుల్లో పెట్టి మరిస్తాను ఇదిగో వెర్రి పక్షి నేను లేకుండా నువ్వు మా ఇంటికి పోల్తో వెళితే బాగుండదు అక్కడ క్యాష్ వెళ్ళు వీడొకడు వీడొకడు అనుమాన పినుగులా ఉన్నాడు నమస్కారం అండి నమస్కారం అండి మీరు మా వారి లాగే ఉన్నారేమిటి ఎవరండి మీరు నా పేరు బంగారు రాదండి నరసింహ శాస్త్రి గారు మీకు క్యాష్ ఇమ్మన్నారు పెట్టిద్దాం పెట్టిద్దామంటే పువ్వులు దొరకలేదు అందుకే ఇస్తున్నాను ఏమనుకోకండి ఏమీ అనుకోలేండి లోపలికి రండి అదండి రండి ఎండను పడొచ్చారు ముచ్చుకుంటారు కొంచెం మజ్జిగివ్వండి నిమ్మకాయ రసం పిండి ఆయన కూడా ఎప్పుడు ఇంతేనండి ఎండను పడి మజ్జిగ ఇమ్మంటారు నిమ్మకాయ లేకపోతే అస్సలు తాగరు ఆ ఇప్పుడే వస్తాను దీంతో కొంచెం టెన్షన్ గా ఉంది ఇంకొద్దిసేపు అయితే మా ఆయన లేని లోటు కూడా తెచ్చమంటుందో ఏంటో సరే నాలుగు చుక్కలనే ఇంకొంచెం పోయిపోయారా లేవుగా ఇతడు ఫోటో ఎక్కడ ఉందేటండి వీడు మా ఏకైక సంతానం కృష్ణ అండి కృష్ణ శాస్త్ర ఆ ఇతరు కృష్ణ శాస్త్రం ఏంటండి ఇతరు కృష్ణ శాస్త్రం అవడానికి వీలేదు అయ్యో భలేవారే వీడేనండి కృష్ణ శాస్త్రి అగ్ని హోత్ర నరసింహ శాస్త్రకి నాకు కలిగిన ఏకైక సంతానం వీడి వీడు బ్లాక్ ఎల్లి సులేమాన్ అని గట్టిగా పిలవండి కొడుకు వీడి కృష్ణ శాస్త్రైతే మరి వాడెవ ఐ యామ్ సులేమాన్ సులేమా

ఒకవేళ వాళ్ళ తమ్ముళ్ళకి తెలిస్తే బాబోయ్ ఇది డేంజరే పోనీ ఆ సులేమాన్ కాని చొక్కా పట్టుకుని నిలదీస్తే నేను సులేమాన్ సులేమాన్ అని చెప్పినా కూడా ఇక్కడికి తీసుకొచ్చింది మీరే కాబట్టి ఈ శిక్ష మీకే పడుతుంది అమ్మో ఇందులో ఏది జరిగినా ప్రమాదమైన ఆయరో ఈ యాగం అయ్యేంత వరకు వీడిని కృష్ణశాస్త్రిగానే మేనేజ్ చేయాలి లేకపోతే నా జీవితానికి ఎండి నాయనో

నన్ను ఆశీర్వదించండి ఏమైంది ఈ నేడకి మా ఆవిడ నెల తప్పింది అంతా మీరు జరుపుతున్న యాగ ఫలితం నాదే ఉంది నేను కేవలం నిమిత్తం మాత్రం అసలు ఈ యాగం క్రెడిట్ అంతా బంగారాజు గారు అవునయ్యా ఈ క్రెడిట్ అంతా తమరదే చెప్తాను ఈ క్రెడిట్ నాకు ఎట్లా అవుతురా మీ ఆవిడ నెల తప్పడానికి నాకు సంబంధం ఏంట్రా నేను ఎప్పుడైనా మీకు సంపకొచ్చాను నేను అది అదేంటి గురుగారు హైలైట్ చేస్తుంటే వద్దంటారేంటి నువ్వెవడా నన్ను హైలైట్ చేయడానికి ఈ యాగానికి నాకు సంబంధం ఏంటి అసలు నీకు నాకు సంబంధం ఏంటి అసలు ఈ యాగాన్ని సంకల్పించింది ఎవరు సంపండి శర్మ ఈ యాగ ఫలితం అంతా వాడికి పోతుంది వీడేంటి యాగం నాకు రాకుండా చడగొట్టి యాగ ఫలితాన్ని నాకిస్తున్నాడు ఈ ఫలితం వెనకాల దుష్ ఫలితాలు నేను బానే ఉన్నాను మీరు బాగున్నారా ఈ రోజు సగం ఖుషీగా ఉన్నాం రేపు పుల్లు ఖుషీగా ఉంటాం అదేంటి ఆ నరసింహనాడు గారి తమ్ముడిని రేపు కుమ్మేస్తున్నాం తొందర పడకండి నేను వచ్చేదాకా వెయిట్ చేయండి నైన్ నైన్ అయి బేట ఆల్రెడీ కరీంబాయి కాంట్రాక్ట్ ఇచ్చేసినాం రేపు కొట్టడం గ్యారంటీ